అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెంలో ఉన్న కస్తూరిబాయి గాంధీ బాలికల విద్యాలయంలో రాజేంద్రపాలెం సర్పంచ్ పీటా సింహాచలం విద్యార్థినిల ఆరోగ్యంపై అడిగి తెలుసుకున్నారు. ఆరుగురికి కడుపు నొప్పి, మోషన్స్ రావడం వల్ల స్థానిక పీహెచ్సిలో వైద్య పరీక్షలు నిర్వహించాము అని ప్రిన్సిపల్ పరిమళ తెలిపారు. వైద్య అధికారి మనోజ్ ని పదకొండు మంది విద్యార్థినీలకు వైద్య పరీక్షలు నిర్వహించాము అని అన్నారు. ఇప్పుడు విద్యార్థినిల అందరి ఆరోగ్యం నిలకడగా ఉంది అని అన్నారు. కె దివ్యారాణి, ఎం చాందిని, పూర్ణమి, అపర్ణ, హేమ అనారోగ్యానికి గురయ్యారు అని, ఇప్పుడు పిల్లల ఆరోగ్యంపై ఎవరూ ఎలాంటి ఆందోళన చెందవద్దు అని సర్పంచ్ పీటా సింహాచలం అన్నారు.
నిన్న కేజీబీవీ స్కూల్ కొయ్యూరు దగ్గర నుంచి ఒక పదకొండు మంది స్టూడెంట్స్ కడుపు నొప్పి, ఆ, విరోచనాలతో వచ్చారు. అయితే ఇవన్నీ మామూలు విరోచనాలే. వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోలుకున్నారు, నార్మల్ అయ్యారు. నిన్న సా- మధ్యాహ్నం నుంచి మా మెడికల్ టీం కూడా మేము అక్కడికి వెళ్ళాము. వాళ్ళకందరికీ ట్రీట్మెంట్ ఇచ్చాము. వాళ్ళందరూ కూడా ఇప్పుడు నార్మల్ స్టేబుల్ గా ఉన్నారు.
అంటే వామిటింగ్ వామిటింగ్స్ కూడా అయ్యాయని పిల్లలు చెప్పారు.
కొంతమందికి ఒకళ్ళిద్దరికి అలాగా వామిటింగ్స్ అయ్యాయి. అవి కూడా ఒకటి రెండు సార్లు అంతే, అంతకు మించి ఎక్కువగా కాదు. ఓవర్ హీట్ వల్లనే అలాగ అయింది అంతే.
వాంతులు వాంతులు విరేచనం రావడం గల కారణాలు ఏంటి మేడం?
సైమల్టేనియస్గా ఒకేసారి అంతమందికి.
సీజన్స్ చేంజ్ అవుతున్నాయి కదండి. సో ఈ టైంలో ఏంటంటే ఓవర్ హీట్ వల్ల అలా జరుగుతుంది అంతే తప్పితే మరి ఇంకేం కాదు. ఆ, ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల అయితే ఒక రోజులో అయితే వెంటనే తగ్గిపోతుంది. ఇన్ఫెక్షన్ వల్ల అయితే కాదు, అన్ని నార్మల్ గానే ఉంది.
ఇది తా- త్రాగే వాటర్ వల్ల కానీ తినే ఫుడ్ వల్ల కానీ అటువంటి జరిగింది మేడం?
ఫుడ్ వల్ల అండి.
ఫుడ్ అది బాగానే ఉందండి, మేము చూసాం.
ఆ.
ఫుడ్ అది అంతా బాగానే ఉంది.
మీ పేరేంటి?
నేను doctor Manohar, RJ Palem P H C.
okay.
Okay madam, చెప్పండి.
ఆ, నిన్న పిల్లలు ఆరుగురికి బాగలేదు. వాళ్ళని దగ్గర ఉన్నటువంటి పిహెచ్సికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్ కానీ ఏమీ లేదని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. టీచర్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ. ఆ, బయట కొంచెం విషపూరితమైందని ఒక చిన్న ప్రచారం జరుగుతుంది. అదంతా ఏం లేదండి. జస్ట్ అజీర్తి వల్ల మాత్రమే వాళ్ళకి రెండు మూడు వాంతులు, విరోచనాలు అయ్యాయి. ఇప్పుడు ఆల్ are safe.
Okay.
Okay.